నమస్కారం. మన మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు గొప్ప శాస్త్రవేత్త, మనకందరికీ కూడా తెలుసు. వారు ఒక మాట చెప్తూ ఉండేవారు, కలలు కంటూ ఉండండి, వాటిని సాకారం చేసుకుంటూ ఉండండి. చాలా వరకు చాలామంది ఒక లక్ష్యాన్ని అనుకుంటాం, లేదంటే ఒక కల ఉంటుంది, ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అని చెప్పేసి. ఆ కళని సాధించడంలో ఒక్కొక్కసారి మనం ఏమవుతుంటాం అంటే చిన్న చిన్న వాటికే వెనకడుగు వేస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం, భయపడుతూ ఉంటాం, మధ్యలోనే వాటిని వదిలేస్తూ ఉంటాం. మామూలుగా కొత్త సంవత్సరం రోజు, లేదు అంటే తన పుట్టినరోజు రోజు ఇలా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం, ఇది ఈ సంవత్సరం చేయాలి, ఇది ఎలా అయినా సాధించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ వాటిని సాధించడంలో మనకు కాస్త ఓపిక, స్థిరత్వము ఇవేవి ఉండక వాటిని మర్చిపోతూ ఉంటాం. దీనికి సంబంధించి ఒక కథ చెప్పుకుందాం. శివ అనే అబ్బాయి తన ఊర్లో తనకున్న ఒక భాగం భూమి, దాంట్లో పూర్తిగా ఎండిపోయి బీటలు వారి మొత్తం అసలు ఎలాంటి అది లేకుండా దాన్ని చూడగానే బీడుపడిపోయింది అన్నట్టుగా ఉండే భూమి భాగాన్ని చూసుకొని దీంట్లో ఎలా అయినా నేను మొక్క మొలిపించాలి అని చెప్పేసి అనుకుంటాడు. అతని కళ అది. అందరూ కూడా బంధువులు, ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ కల వినేసి అతని కోరికను విని, నీకేమైనా పిచ్చి పట్టిందారా, బీడుబడిన భూమిలో మొక్కను ఎట్లా మొలిపిస్తావు అని చెప్పేసి అతనితో అంటారు. శివ వెనకడుగు వేయడు. దగ్గరలోనే ఒక బావి నుంచి వెళ్ళి ఒక బిందెలో నీళ్ళు తీసుకొస్తాడు. పొద్దున ఒక బిందె నీళ్ళు తీసుకొస్తాడు, సాయంత్రం ఒక బిందె నీళ్ళు తీసుకొస్తాడు. తనకున్న ఆ చిన్న భాగంలో రోజు నీళ్ళు ఆ భూమి నిండా నీళ్లు చిలకరిస్తూ ఉంటాడు. రోజు తేవడము, ఉదయము సాయంత్రము తేవడము, నీళ్లు చిలకరించడం, ఇదంతా చూసి ఊర్లో వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారనమాట. వీడికి పిచ్చి పట్టింది, ఎక్కడ మొలకెత్తిస్తాడు, అది కూడా ఒక బిందె నీళ్ళు చల్లి చల్లి ఏం చేస్తాడు అని చెప్పేసి వెక్కిరిస్తూ ఉంటారు. అయినా కూడా ఈ అబ్బాయి ఎవరు ఎన్ని అన్నా కూడా కొంచెం కూడా వెనకడుగు వేయకుండా ప్రతిరోజు, ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, వారం కాదు, నెల కాదు, ఒక సంవత్సరం వరకు నిరంతరం చేస్తూనే ఉంటాడు. ఆ పని తనకు ఎప్పుడైతే ఆ భూమిలో నుంచి ఒక చిన్నటి మొక్క అలా పైకి వచ్చి చిగురులాగా వేసిందో దాన్ని చూడగానే అతనికి చాలా సంతోషం వేస్తుంది. అప్పటి వరకు తను ఆ పని చేస్తూనే ఉంటాడు దాదాపుగా సంవత్సర కాలం. అప్పుడు తర్వాత ఆ భూమిలో మళ్ళీ విత్తనాలు నాటి తను అనుకున్న మొక్కలు, చెట్లు, తను పెంచాలనుకున్నది ఏదైతే ఉందో ఆ పచ్చదాన్ని తెప్పిస్తాడు. బీడు పడిపోయింది అని అనుకున్న ఆ స్థలాన్ని, ఆ భూమిని సాగు చేసి పంట పొలంగా మారుస్తాడు. ఒక స్థిర నిశ్చయంతో దాన్ని సాధిస్తాడు. ఎవరైతే నువ్వు పిచ్చోడివి, నువ్వేం చేత కాదు, ఇది అవసరం లేదు, ఇది పనికిరాని భూమి అని అన్న వాళ్ళే శివ చేసిన పనికి చాలా మెచ్చుకుంటారు, నువ్వు సాధించావు అని చెప్తారనమాట. మామూలుగా అందరం కూడా కలలు కంటాం, చేస్తాం, ఒక లక్ష్యాన్ని నిర్ధారించుకుంటాం. కానీ ఆ కలని చేరుకునే వరకు మనం 3 పనులని మర్చిపోతూ ఉంటాం, వాటిని గురించి చేస్తూ ఉంటాం, తప్పిదాలు చేస్తూ ఉంటాం. అవేంటో ఒక్కసారి తెలుసుకుందాం. ఒకటి, లక్ష్యాన్ని కలని ఏదైతే ఉందో అనుకున్నప్పుడు ఆ కల గురించి మనం అనుకున్నాం దాన్ని సాధించాలి అని అనుకున్నప్పుడు వెంటనే పరిగెత్తుతాం. అంటే తొందరగా చేసేయాలి, ఆ కలను తొందరగా సాధించేసేయాలి, తీవ్రంగా వెంట వెంటనే చేసేయాలి. మన ఎనర్జీ శక్తినంతా అప్పుడు మొదట్లోనే పెట్టేస్తామన్నమాట. ఆ మొదట్లోనే మన శక్తిని పెట్టేసరికి ఆ లక్ష్యాన్ని, మనం అనుకున్న కళని చేరుకునేసరికి అలసిపోయి మధ్యలోనే పడిపోతాం. ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి కింద పడిపోతాం. అంటే ఇంకా ఆ కళ గురించి ఆలోచించాం. ఉదాహరణకి మనము బరువు తగ్గాలి అని అనుకున్నామనుకోండి, ఒక 10 కిలోల బరువు తగ్గాలి అని అనుకున్నప్పుడే మొదటి రోజునే, వారం రోజుల్లోనే, నెల రోజుల్లోనే తగ్గాలి నేను అని అనుకొని విపరీతమైన డైటింగ్ చేయడము, లేకపోతే వ్యాయామం చేయడము, దీనికి జిమ్ముకు వెళ్ళడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. వెంటనే మనకు నొప్పులు, లేకపోతే ఆకలి వేయడం, లేకపోతే కడుపులో నొప్పి, ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటే ఇంకా దాన్ని అలానే వదిలేస్తారు. వారం 10 రోజుల్లోనే చేయాలి అని చెప్పేసి తీవ్రతరంగా చేసేసి దాన్ని చేరుకునే లోపే అలసిపోయి దాన్ని అక్కడే వదిలేస్తారు. ఇంకొక తప్పిదం ఏం చేస్తాము అంటే, మనము చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ బరువు తగ్గే క్రమంలో జిమ్కి వెళ్ళామే అనుకోండి, వ్యాయామం చేశామే, యోగా చేశామే అనుకోండి, శరీరం ఒళ్ళు నొప్పులు వస్తాయి, మజిల్స్ పట్టుకుంటాయి, జ్వరం వచ్చినట్టుగా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఆ నొప్పులకి మనకి అమ్మా చాలా నొప్పులు వేస్తున్నాయి, నేను ఎలా చేయగలుగుతాను వీటిని, నేను చేయలేను, నాకు నా వల్ల కాదు అనుకుంటాం. అలాగే ఒక బంధువు ఇంటికి పెళ్ళికి వెళ్ళాము, ఇంట్లో ఫంక్షన్ ఉంది, మన చుట్టూత మధురమైన పదార్థాలు ఉన్నాయి, బరువు తగ్గాలన్నదేమో మన లక్ష్యం కల. కానీ అవన్నీ మన కళ్ళ ఎదురు కనబడగానే తినేస్తాము, చేస్తాము, ఇంకా మళ్ళీ నా వల్ల కావడం లేదు, నేను బరువు తగ్గడం లేదు అని చెప్పేసి దాన్ని అలానే పక్కకు పెడతాం. అంటే చిన్న చిన్న సమస్యల్ని కూడా ఎదుర్కొని దాటుకొని మన కళని సాకారం చేసే దిశ వైపుకు వెళ్ళాం. ఇక చివరిది మూడవది, మనం మన కళని ఇలా తప్పిదం చేసినప్పుడు, వదిలేసినప్పుడు దాన్ని పూర్తిగా వదిలేస్తాం. మన లక్ష్యం ఏంటి, మన కల ఏంటి, నేనేం సాధించాలనుకున్నాను, తిరిగి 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 గుర్తు తెచ్చుకోవడం, మన మనసులో అనుకోవడం, లేదంటే మనం రోజు చూస్తున్న స్థలంలో దాని మీద మన లక్ష్యం ఏంటి, మనం ఏం సాధించాలనుకున్నాం, అది ఒక పేపర్ మీద రాసి పెట్టుకోవడం, తిరిగి తిరిగి మననం చేసుకుంటూ ఉండడం. ఇలా చేయడం వల్ల ఆ కళని మనం సాధించే దిశలో వెళ్తాం. ఒకటి, వేగంగా పరిగెత్తి చేయకపోవడం, నిదానంగా అలవాటు అయ్యే వరకు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్ళడం, చిన్న చిన్న సవాళ్ళని కూడా వాటిని అధిగమించుతూ వీటి ఏమీ చెయ్యలేదు, నా లక్ష్యం సాధనలో ఏవి చేయవు, వీటిని తట్టుకుంటాను అని అనుకోవడం.
పదే పదే మన కలని గుర్తు తెచ్చుకుంటూ ఉండడం, నేను సాధించాలి అని అనుకోవడం. ఈ మూడింటిని చేసినట్టయితే మనం మన కలని సాధించవచ్చు. ఏదైతే మన లక్ష్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నామో వాటి వైపు పరుగులు తీయవచ్చు. కానీ అపరిమితమైన వేగము, ఒకేసారి చేయాలన్న ఆతృత, చిన్న చిన్న సమస్యలు ఎవరైనా అనగానే ఇది నీకు కాదు, నీకు కుదరదు, నువ్వు చేయలేవు అనగానే వెనకడుగు వేయకుండా, లేదంటే ఇంకే రకమైన అడ్డంకులు వచ్చినా కూడా చేయలేకుండా అక్కడ ఉండకుండా, స్థిరత్వం అనేది లేకుండా సమస్య నుంచి వెళ్ళి వెనకడుగు వేయడం, లేదు అంటే గుర్తు తెచ్చుకోకుండా అసలు ఏ దానితో నువ్వు మొదలు పెట్టావు, ఏ లక్ష్యాన్ని సాధించాలన్నది మొదలు పెట్టావు, నువ్వు దేనికోసం ఈ పని చేస్తున్నావు అన్నది మర్చిపోతే కూడా వాటి నుండి మనదే తప్పు అవుతుంది. కాబట్టి తిరిగి తిరిగి 10 సార్లు గుర్తు తెచ్చుకుంటూ మనకి మనమే ప్రోత్సాహం ఇచ్చుకుంటూ ఆ కలని సాధించే వైపు అడుగులు వేస్తే ఖచ్చితంగా కలని సాధిస్తాం, మన లక్ష్యాన్ని చేరుకుంటాం. దీనికి ముఖ్యంగా స్థిరత్వము, ఒక రోజా, 2 రోజులా, 3 రోజులా కాదు, స్థిరంగా మనం దాని మీద ఉండాలి. దాని మీద నేను చెయ్యగలను, నేను చేసి చూపెడతాను, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా నేను కావాల్సి వస్తే పరిగెత్తకుండా మెల్లిగా ఒక్కొక్క అడుగు వేసి దాన్ని సాధిస్తాను అనే ఆలోచనతో వెళ్తే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధిస్తాం, మనం కలల్ని సాకారం చేసుకుంటాం. ఇలాంటి కథలు మీ అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీ దగ్గర కూడా ఇలాంటి కథలు ఏమైనా ఉంటే నాతో పంచుకోవచ్చు. ఈ కథని మీరు అందరితో పంచుకోవచ్చు. కాబట్టి ఈ కథని నలుగురితో పంచుకుంటూ ఏం చెయ్యాలి, మనం ఎలా స్థిరత్వాన్ని శివలాగా ఎలా స్థిరంగా ఒక పనిని సాధించి విజయం సాధించే వరకు ఎలా నిలిచి ఉండాలి అన్నది మనం కూడా చేసి చూపెడదాం. నమస్కారం.